చావుకి వయోపరిమితి లేదు. పసిబిడ్డని, నిండు చూలాలని, మొన్ననే ఉద్యోగం వచ్చిందని, నిన్ననే పెళ్ళయిందని ఆగిందా చావు? ఆగల. దానికి వయసుతో నిమిత్తం లేదు. ఎనిమిదేళ్లని, తొమ్మిదేళ్లని, పదేళ్లని, ఇరవై ఏళ్లని నిమిత్తం లేదు. ఎప్పుడు, ఎక్కడ, ఎవరికి ఎలా సంప్రాప్తమైందో తెలియదు గనక ఈ రోజు నువ్వు బతికున్నావు, ఈ రోజే నీ రోజు. రేపు నీదో కాదో తెలియదు. అందుకే ఈ రోజుకు నువ్వు చేయాల్సినవన్నీ చేసి రెడీగా ఉండాలి. అంతేకాదు, సాయంత్రం పడక్కి వెళ్ళేటప్పుడు కూడా మోకాళ్ళుని ప్రార్థన చేసుకోవాలి. ఏమనో తెలుసా? ఈ దినమంతట్లో, గడిచిన కాలమంతట్లో నేను ఏదన్నా పాపాలు చేస్తుంటే దయచేసి నీ రక్తంతో నన్ను కడిగి పరిశుద్ధపరిచి తెల్లని వస్త్రం వల్లే నా బ్రతుకుని తెలుపు చేయేసయ్యా. ఎందుకంటే ఇదిగో రాత్రి పడక్కెళ్తున్నాను, తెల్లవారు లెగుస్తానో లేదో తెలియదు. నీ దయ ఉంటే లెగుస్తా, నువ్వు పిలిస్తే వచ్చేస్తా. కాబట్టి నేను ఫ్రెష్గా రావాలి నీ దగ్గరికి అని ప్రతిరోజు పడక్కెళ్ళేటప్పుడు మోకాళ్ళుని ఖచ్చితంగా ఈ మాట అడగాలి తెలుసా?